Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ముప్పైవ అధ్యాయము ఏడవ వచనము. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి ఇశ్రాయేలు అంటే దేవుని నమ్ముకుంటున్న బిడ్డలారా, మీకే దేవుడు చెప్తున్నాడు. మరి దేవుని యొద్దే కృప దొరుకును. ఆయన కృప, ఆయన మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన కృప మన మీద ఉంటుంది. దేవుని యొద్దే సంపూర్ణ విమోచన దొరుకును. సంపూర్ణమైన విమోచన. విమోచన అంటే విడుదల. మరి ఈ యొక్క కష్టాల నుంచి, ఈ సమస్యల నుంచి, అంటే ప్రతి కుటుంబంలోనూ సమస్యలే, సమస్యలు లేని కుటుంబం లేదు. మాకు ఏ సమస్యలు లేవండి, మేము బాగానే ఉంటున్నాము అన్న మనిషి ఎవరైనా ఉన్నారంటారా? అయితే సమస్యలు లేని మనిషి ఉంటాడు, కానీ ప్రతి ఒక్కరికి కూడా మరణము అనే భయము అనేది ఉంటుంది ప్రతి మనిషికి కూడా. మరి ప్రతి మనిషి కూడా మరి ముందు వెనక ఎప్పటికైనా సరే విడిచి వెళ్ళిపోవలసిన వారమే, మరణం అనే శాపానికి గురైన వారము. అయితే దేవుణ్ణి నమ్ముకుంటున్న బిడ్డలకి ఈ మరణం అనే శాపం నుంచి కూడా విడుదల పొందుతుందనమాట. సంపూర్ణ విమోచన అంటే అదే, యెహోవా యొద్దే మనకు ఆ సంపూర్ణ విమోచన దొరుకుతుందండి. మరి ఈ రోజున ఎంతోమంది కుటుంబ సభ్యుల్ని మరి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది మరి దుఃఖంలో మునిగి ఉన్నవారు ఉన్నారు, అనారోగ్యంలో పడిపోయిన వారు ఉన్నారు. ఎప్పుడా ఏంటా అనే మరణమయ్యే మరణం అనే భయంతో ఉంటున్న బిడ్డలు ఉన్నారనమాట. అయితే దేవుని వాక్యం ఏం ఏమని సెలవిస్తుందంటే యెహోవా యొద్దే సంపూర్ణ విమోచన దొరుకునమాట. ఆ విమోచనే యేసుప్రభులు వారు. మరి ఆయన విమోచన క్రయధనంగా ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చారు యేసుప్రభులు వారు. మరణం అనే శాపం నుంచి మనల్ని విడిపించి నిత్య జీవాన్ని ఇవ్వడానికి యేసయ్య వచ్చారు. కాబట్టి యేసయ్యను నమ్ముకున్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా మరి నిత్య జీవాన్ని దేవుడు ఇస్తాడనమాట. మనం దేవుణ్ణి నమ్ముకుని దేవుని మార్గాల్లో నడుచుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి నీతి యథార్థత కలిగి ఉంటే ఈ భూమి మీద ఆయన మేలులతో మనల్ని తృప్తిపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఈ భూమి మీద నివసించిన మరి తన భక్తుల్ని ఎంతమందిని దేవుడు ఉన్నత స్థానంలో ఉంచాడు. యోసేపుని తన అన్నదమ్ములు తన అన్నదమ్ములు మరి గోతులో పడేశారు, మరి వెలివేశారు, వేరే దేశానికి అమ్మేశారు. కానీ దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపు దేవుణ్ణి నమ్ముకున్నాడు కాబట్టి ఫలించడి ఫలించడి కొమ్మ వలె యోసేపును ఉంచాడండి దేవుడు. మరి ఎంతగా ఫలించాడు, ఎంతగా అభివృద్ధి పొందాడు. దావీదు రాజుగా దావీదును రాజుగా చేశాడు దేవుడు.
ఇంకా ఎస్తేరు, ఎస్తేరుని దేవుడు రాణిగా చేశాడు. తల్లిదండ్రులు లేని అనాథైన ఎస్తేరుని రాణిగా దేవుడు చేశాడు. ఇంకా ఎంతమందిని దేవుడు కాపాడాడు. తన భక్తుల జీవితాలను, దేవుడి మీద ఆధారపడిన బిడ్డల్ని దేవుడు ఎంతగా ఉన్నత స్థానంలో ఈ భూమి మీద గొప్ప స్థితిలో దేవుడు ఉంచాడు. మరి దేవుని నమ్ముకున్న బిడ్డలను కూడా దేవుడు అలాగే ఉంచుతాడు. దేవుని మీద ఆధారపడిన బిడ్డల్ని దేవుడు అంతగా ఆశీర్వదిస్తాడు. అయితే దేవుడు దేవుణ్ణి నమ్ముకుని ఆయన మార్గాల్లో నడుచుకుని యేసయ్యే నా విమోచకుడు, నా రక్షకుడు అని నమ్మి ఎవరైతే రక్షించబడతారో వాళ్ళకి దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడనమాట. సంపూర్ణమైన విమోచన అంటే ఈ భూమి మీద పడే బాధల నుంచి, సమస్యల నుంచి, అన్నిటి నుంచి దేవుడు మనల్ని విడిపించి, అలాగే మరణం అనే శాపం నుంచి కూడా మనల్ని విడిపించి నిత్య జీవాన్ని దేవుడు ఇస్తాడనమాట. అదే సంపూర్ణమైన విమోచన. కాబట్టి ఆ సంపూర్ణమైన విమోచన యెహోవా దేవుని యొద్దనే మనకు దొరుకుతుంది. కాబట్టి మనం ఆయన మీదే ఆశ పెట్టుకోవాలి, ఆయన యందే భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన మార్గాల్లోనే మనం నడుచుకోవాలి. యేసయ్య నామంలో రక్షణ పొందుకుని దేవుని నీతి మార్గాల్లో మనం నడుచుకున్నప్పుడు సంపూర్ణమైన విమోచన మనకి కలుగుతుందనమాట. మరి ఈ వాగ్దానం వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు బలపరచునుగాక. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన కృపతో మరి ఆయన సంపూర్ణ విమోచనతో దేవుడు నింపి నడిపించునుగాక. ఆమేన్. God bless you.